ఒంగోలు నగరాభివృద్ధిలో భాగంగా ట్రంకు రోడ్డు విస్తరణ చేపట్టి 100 అడుగుల రోడ్డు చేయడాన్ని ట్రంకు రోడ్డు అసోసియేషన్ సభ్యులు వ్యతిరేకిస్తున్నారని అధ్యక్షులు కూరపాటి సత్యనారాయణ తెలిపారు. స్థానిక అంబికా లైఫ్ స్టైల్ వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో సభ్యులందరూ ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నామన్నారు. రోడ్డు విస్తరణ వల్ల 140 షాపులు ఉన్నవాళ్ళు 100 షాపులు పూర్తిగా కోల్పోతారని, ఆ షాపుల వల్ల మా జీవనం గడుస్తుందని, అవి పోతే మా 100 కుటుంబాలు రోడ్డు పడతాయని, దీనికి ప్రత్యామ్నాయం చూడాలని ట్రంకు రోడ్డు అసోసియేషన్ సభ్యులు మీడియాకు వివరించారు. గతంలో 2003లో అప్పటి టీడీపీ ప్రభుత్వంలో 48 అడుగులు రోడ్డును విస్తరణ చేపట్టి ఇక రోడ్డు విస్తరణ చేయబోమని చెప్పి మళ్ళీ రోడ్డు విస్తరణ చేస్తామని చెప్పడం మా జీవితాలతో ఆడుకుంటున్నారని ఈ సందర్భంగా వాపోయారు. ఇప్పటికైనా రోడ్డు విస్తరణ పనులు ఆపకపోతే త్వరలో ట్రంకు రోడ్డు అసోసియేషన్ తరఫున కార్యాచరణ చేపడతామని మీడియాకు వివరించారు. ఈ కార్యక్రమంలో కూరపాటి సత్యనారాయణ, దేవత వినోద్ తదితరులు పాల్గొన్నారు.
అయిపోయి అంటే పగలగొట్టద్దానా ఇల్లు?
పగలగొద్దని జనార్దన్ మీద యాంటీగా ఉంది ఇప్పుడు అంత వ్యవహారం అంతా.
తప్పు లేదు చెప్పు, అసలు చెప్పకుండా ఇంట్లో కూర్చొని ఉంటే.
రాలా? అవును, వదిలి రమ్మని ఇక్కడ కవరేజ్లో మాట్లాడు. రాలేదయ్యా. చెప్పు చెప్పు.
పూర్తిగా అన్యాయం, పూర్తిగా అన్యాయం.
ఇదేంటిది?
వారు
ఇది ఒక హిట్లర్ పరిపాలన లాగా ఉందిగా. ఏం చేయాలి మనమంతా? ఎటుపోవాలి? ఈ ట్రంక్ రోడ్డు అంతా కూడా ఎక్స్పాండ్ చేస్తే ఎప్పటి నుంచో తాతల కాలం నుంచి ఉన్న ఈ ఆస్తులు కష్టపడి కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ ఎటుపోవాలి? ఈ జనం, వీళ్ళ ఫ్యామిలీస్ ఏం కావాలి?
ఇది ఒక ధర్నా చేయాల్సినటువంటి అవసరం ఉంది. కలెక్టర్ మెమోరాండం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కలెక్టరేట్ దగ్గర పందిరేసి కూర్చొని ధర్నాలు చేస్తున్నారు అందరూ, ఎవరి సమస్యల కోసం వాళ్ళు చేస్తున్నారు. అలానే మనం కూడా చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఆ ఆవశ్యకత ఉంది. ఇప్పుడు బ్యాండ్ పెట్టుకొని ఎట్లా ఊరేగింపు చేశారో అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే గారు చేస్తూ పోయారు. ప్లాస్టిక్ కవర్లు తీసేయాలి, వాడకం వద్దు అని చెప్పి ఒక ధర్నా నిర్వహించారు. ఇప్పుడు అలాగే మనం కూడా ఒక బ్యాండు ఈ పెట్టుకొని పబ్లిక్లో తెలిసేట్టుగా ఆ న్యూస్ వాళ్ళు మన దగ్గరికే వచ్చేట్టుగా మనం చేసుకోవాలి. అక్కడ కూర్చుంటే వస్తారు. ఈ న్యూస్ వాళ్ళని పిలిచి ప్రెస్ మీట్ పెట్టి మేము ఇలా చేయబోతున్నాం అంటే ఆ న్యూస్ వాళ్ళు మన దగ్గరికే వస్తారు. మన దగ్గరికే వచ్చి వాళ్ళు మీ సమస్యలు ఏంటి కనుక్కొని వాళ్ళు పేపర్లో ముద్రిస్తారు. ముద్రించిన తర్వాత ఇది చంద్రబాబు నాయుడు దాకా పోద్ది. ఈ వ్యవహారం ఏందయ్యా అని చెప్పి ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తాడు ఆయన. ఈ సమస్యలు ఏంది, ఈ గోల ఏంది, ఈ వ్యవహారం ఏంది, ఈ బంధులు ఏంది, బంధులు కూడా చేయాలి. ఇవన్నీ చేస్తే పేపర్ దాకా పోద్ది, అది చంద్రబాబు నాయుడు దాకా పోద్ది, నారాయణ గారి దాకా పోద్ది, రోడ్ సంఘ మున్సిపల్ మినిస్టర్ నారాయణ గారు ఆయన దాకా పోద్ది. పోయి ఎమ్మెల్యే గారికి ఫోన్ చేస్తారు, ఏందయ్యా ఈ ఒంగోలు పరిస్థితి అని చెప్పి. అలా చేయాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉన్నది అని చెప్పి నేను కమిటీ వాళ్ళకి, ఈ వచ్చిన ప్రజానీకానికి నేను తెలియపరుచుకుంటున్నాను. జై హింద్.
నమస్కారం. నా పేరు Kurapati Satyanarayana, the trunk road shop owners welfare అసోసియేషన్కి అధ్యక్షులుగా ఉన్నాను. గత 2002, 2003 సంవత్సరంలో కూడా ట్రంకు రోడ్డు విస్తరణ ప్రతిపాదన అప్పటి నాయకులు ఎక్కల తులసిరావు గారి సమక్షంలో వచ్చినప్పుడు మేము కూడా ఒక అసోసియేషన్ ఫార్మ్ అయ్యి దాని ఆధ్వర్యంలో అప్పటి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత కలెక్టర్ గారితో పలు సమావేశాలు నిర్వహించి ఆ యొక్క విస్తరణ సమస్యను సామరస్యపూర్వకంగా పరిష్కరించాము. ఆ రోజు మన అల్లూరి స్వీట్స్ దగ్గర కానీ సుమారు 26 అడుగుల రోడ్డు మాత్రమే ఉన్నది. కానీ అప్పుడు మన నాయకుల యొక్క సుహృద్భావ వాతావరణంలో వారి సూచన మేరకు మేము 48 అడుగులకు పెద్ద మనసుతో అంగీకరించి ఎటువంటి పరిహారం కోరకుండా మేము అంగీకరించి మేము స్వచ్ఛందంగా సహకరించాము. ఆ సందర్భంగా సుమారు 6 నెలల నుంచి 9 నెలలు షాపులు పగలగొట్టుకొని రోడ్డు మీద ఉన్నాము. ఆ 9 నెలలు కూడా తరువాత ఇప్పటి వరకు కూడా మేము ఎమ్మెల్యే గారితో సుహృద్భావ వాతావరణంలో మా శ్రేయోభిలాష సూచన మేరకు మేము మీడియా వరకు రాలేదు, వారితో సత్సంబంధాలు నెలకొల్పే ఉద్దేశంతో. కానీ ఇప్పుడు మా శక్తికి మించి వ్యవహారం అయిపోయింది కాబట్టి ఇవాళ మీ దృష్టికి తీసుకొస్తున్నాము. దాదాపు 3-4 సార్లు ఎమ్మెల్యే గారితో మేము ప్రస్తావించినప్పటికీ వారు ఈ యొక్క రోడ్డు విస్తరణ విషయంలో ఎందుకనో వారు మాతోటి రాజీ పడటం లేదు. కాబట్టి మేము ముఖ్యంగా కోరుకున్నది ఏమంటే ఈ ప్రస్తుతం విస్తరణను ఆపుకోనండి. కాని పక్షంలో ఇది నేను ఇవాళ ఇప్పుడు జనరల్ బాడీ కాల్ఫర్ చేస్తున్నాను, దాంట్లో ఆమోదం పొందాలి. 60 అడుగుల వరకు విస్తరిస్తే ఈ 140 షాపుల వారు కాస్త 40 షాపుల వరకే లిమిట్ అవుతాయి. అప్పుడు గవర్నమెంట్ మీద కూడా భారం ఉండదు. తర్వాత ఇంకొక విషయం, ఇక్కడ నా డిమాండ్లు ముఖ్యంగా ఉన్నాయి. ఈ 40 లేదా 38 షాపుల వాళ్ళకి కంపల్సరీగా వారికి సైటు అలాట్ చేయాలి. ఏదైతే పూర్తిగా కోల్పోతున్నారో వాళ్ళకి సైట్ అలాట్ చేసి షాపులు కట్టించి షాపులు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాతనే మా యొక్క షాపుల జోలికి రావాలని కోరుతున్నాను. తర్వాత ఎవరైతే పార్షియల్గా ఎఫెక్ట్ అవుతారో వాళ్ళకి కాంపెన్సేషన్ చెల్లించాలి. టీడీఆర్ బాండ్స్ ఇవాళ చెల్లుబాటులో లేవు. 100కి 40 పైసలు మాత్రమే మార్కెట్లో ఉన్నాయి. అది ఎవరు కొంటారో లేదో తెలియదు. తర్వాత ఈ మధ్య రీసెంట్గా వైజాగ్లో గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్స్ అలాట్ చేసి సుమారు 150 కోట్లు క్యాన్సిల్ చేశారు. కాబట్టి ఈ బాండ్స్ అనేది ఎంతవరకు నమ్మాలో మాకైతే తెలియదు. కాబట్టి మాకు మానిటరీ కాంపెన్సేషన్ ఎవరైతే షాపులకు పాక్షికంగా పోగుతున్నారో వాళ్ళకి క్యాష్ ఇస్తే ఆ డబ్బులు పెట్టుకొని వీళ్ళు రిపేర్ చేసుకోవాలా. ఎందుకంటే ఏ షాప్ కానీ ఇచ్చినా కూడా ఇవాళ 5 నుంచి 10 లక్షలు మినిమం అవుద్ది. వ్యాపారాలు అంతంత మాత్రమే. కాబట్టి మీరు దయచేసి మా యొక్క విన్నపాన్ని మన్నించి మాకు సానుకూలం చేయవలసిందిగా కోరుతున్నాను. మేము కూడా మీ యొక్క ప్రజల్లో భాగమే. మా యొక్క క్షేమం చూడాల్సిన బాధ్యత కూడా మీ మీదే ఉంది. ఇది
యావత్ వినోద్ కృష్ణారావు, ఈ ట్రంక్ రోడ్డు అసోసియేషన్లో సెక్రటరీగా ఉన్నాను. మా కోరిక ఒకటేనండి, ఇది 60-70 సంవత్సరాల నుంచి ఈ ట్రంక్ రోడ్డు అనేది వన్ వే ట్రాఫిక్లోనే నడుస్తుందండి. ఇది టూ వే కాదండి, మొదటి నుంచి వన్ వే కిందే ఉంది. ఇది ఓల్డ్ టౌన్.
మీరు గమనించినట్టయితే ప్రతి ఊర్లో, విజయవాడలో కానివ్వండి, నెల్లూరులో కానివ్వండి, గుంటూరులో కానివ్వండి, అన్ని ఊళ్ళలో వన్ టౌన్ అనేది ఒకటి ఉంటుంది, వన్ వే ట్రాఫిక్ అని ఒకటి ఉంటుంది. మీరు అవన్నీ విస్తరణలను పెట్టుకోవాలనుకుంటే చాలా కష్టసాధ్యమైన పని కాబట్టి అన్ని ప్రభుత్వాలు కూడా ఓల్డ్ టౌన్ని అలానే వదిలేసి మిగతా ప్రత్యామ్నాయ కొత్త కొత్త మార్గాలు ఎన్నుకున్నాయి. అదేవిధంగా మేము కోరుకునేది ఏంటంటే ఇది ఓల్డ్ టౌను, ఇది వాకర్ స్ట్రీటు, సరదాగా వచ్చి కొనుక్కునే స్ట్రీటు. అందులో ఇప్పుడు మాల్స్ వచ్చిన తర్వాత కార్ పార్కింగ్ అనేది నేరుగా మాల్స్కి వెళ్ళిపోతున్నారు తప్పితే ఇక్కడ ట్రంక్ రోడ్లో వన్ వే ట్రాఫిక్లో ఉండి ఎటువంటి ట్రాఫిక్ జాములు 50-60 ఏళ్ళుగా లేదు. ఈ ప్రెసిడెంట్ మీరు కనుక గమనించారంటే ఎక్కడ ట్రాఫిక్ ఆగట్లేదు, సాఫీగా జరిగిపోతున్నది. కాబట్టి కానీ రోడ్డు డెవలప్మెంట్ చేయాలని కోరినప్పుడు ఒకసారి ఇచ్చాము మేము ఆల్రెడీ. మళ్ళా పదే పదే ఇచ్చి మా అస్తిత్వాన్ని కోల్పోలేము. మేము షాప్ అనేదే లేకుండా ఉండి మేమేం చేయాలి? మాకు ఇంకో మార్గం లేదు. మాకు ఈ షాప్ మీద పెట్టుకునే బతికేవాళ్ళం మేము. చాలా చిన్న వ్యాపారస్తులు ఉన్నారు ఈ రోడ్లు అందరూ కూడా. కావున దయ ఉంచి ప్రత్యామ్నాయ మార్గాన్ని అభివృద్ధి చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మనస్ఫూర్తిగా అందరూ కూడా ఏకతాటి నిర్ణయం మీదన ఈ విస్తరణ వ్యతిరేకిస్తున్నాం. కాదు, విస్తరణే కావాలని కోరినందున 60 అడుగులకైతే మేమందరం సుముఖంగా సమ్మతిస్తామని మేమందరం మీడియా ముఖంగా మేము తెలుపుకుంటున్నాం.
2లో మాకు నోటీసులు ఇచ్చి 2003లో రోడ్లు కొట్టుకున్నారు. మళ్ళా 2013లో ఇదే ప్రాసెస్లోకి వస్తే కొంతమంది కోర్టును ఆశ్రయించారు, కొంతమంది పెద్దవారితో చర్చలు జరిపి ఆ రోజు ఆ ఎక్స్టెన్షన్ జరగకుండా ఆపుకున్నాము. ఇన్నేళ్ల నుంచి ఈ ట్రంక్ రోడ్డు అనేది మా పూర్వీకుల నుంచి మాకు సంక్రమించిన ఆస్తి. దీని మీద జీవనోపాధితో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. మరి ఈ కుటుంబాల పరిస్థితి ఏంటి? మేము అందరమీ ఒప్పుకున్నాము అని చెప్పారు. మేము ఏ మీడియా వాళ్ళతో ఈ రోజు వరకు మాట్లాడలేదు. మా ట్రంక్ రోడ్లో షాపుల వాళ్ళు ఎవ్వరూ ఒప్పుకోలేదు. ప్రతి పట్టణంలో పాత బస్తీ కొత్త బస్తీ అని ఉంటుంది. పాత బస్తీ కింద ఈ 3 పర్లాంగులు వదిలేయటానికి కుదరదా? ఎందుకు మా బాధలు మీకు అర్థం కావట్లేదు? మీడియాతో మాట్లాడి పోరాడే అంత ఓపిక మాకు లేదు. మేమంత గొప్పవాళ్ళం కూడా కాదు. 60 అడుగుల రోడ్డుకి ఇప్పుడు ఒప్పుకుంటున్నాం అంటున్నారు. మరలా ఇదే ఫ్యూచర్లో జరిగితే దీనికి శాశ్వత పరిష్కారం ఇవ్వండి. మేము పోరాడేది కాకుండా మా పిల్లలు కూడా ఎక్కడ పోరాడతారు? ప్రతి ఒక్కరికి కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ ఉన్నాయి. ఓపెన్గా చెప్పుకునే వాళ్ళు కొంతమంది, చెప్పుకోలేని వాళ్ళం కొంతమంది. మా ఒపీనియన్ అయితే ఈ కొద్ది స్థలాన్ని మాకు వదిలేసి మా చుట్టుపక్కల ఏరియాని డెవలప్మెంట్ చేసుకొని ఇంకో మార్గాన్ని అనుసరించాలనేది మా ఒపీనియన్. అది.
ట్రంక్ రోడ్లో ఉన్నటువంటి షాపుల వారందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. విస్తరణని ఎవరు కూడా ఒప్పుకోలేదు.
విస్తరణ నిలుపుదల చేయండి, ఇది మా విన్నపము.